అనంతపురం శ్రీ గాయత్రి పాఠశాల 2020 నుండి 21 10వ తరగతి పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం బళ్ళారి రోడ్డులోని విఎన్ఆర్ ఫంక్షన్ హాల్లో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులు తమ గురువులను ఘనంగా సత్కరించి పాఠశాల రోజుల జ్ఞాపకాలను పంచుకున్నారు. గురువులు విద్యార్థుల భవిష్యత్తు కోసం ఆశీర్వచనాలు పలికారు. మానవీయ విలువలతో ఎదిగి మంచి ఉద్యోగాల్లో స్థిరపడాలని, నిండు నూరేళ్లు అష్టైశ్వర్యాలతో సుఖంగా జీవించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థులతో పాటు పాఠశాల ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానులకై రుతము వైపు కదిలిన ఋషివో, విజ్ఞాన పంటను పండించుటకై కరిగిన కృషివో, భవితను లిఖించు కలము పట్టిన మహర్షివో, ఆ దేవుని రూపము మార్చుకొని ఇలా పుట్టిన మనిషివో. కన్ను పెగుముడికి రాత రాసినోడు బ్రహ్మైతే, బ్రతుకు రాత రాసిన నువ్వు మరో బ్రహ్మవో. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
Oh, my dear girls, dear boys, dear madams, గురు బ్రహ్మలారా.
ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిశాము, చదువులమ్మ చెట్టు నీడలో. వీడలేమంటూ వీడుకోలంటూ వెళ్ళిపోతున్నాము, చిలిపితనపు చివరి మలుపులో. We miss all the fun, we miss all the joy, we miss you. We miss all the fun, we miss all the joy, we miss you.
నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు, నేను ఇంతటి స్థాయిలో ఉండడానికి గల కారణమైన ఉపాధ్యాయులకు పాదాభివందనాలు. ఈరోజు శ్రీ గాయత్రి స్కూల్ పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. 5 సంవత్సరాల తర్వాత మన పాత విద్యార్థులతో, పూర్వ విద్యార్థులతో, మన పూర్వ గురువులతో కలిసి ఆనందంగా గడపడం చాలా సంతోషంగా ఉంది. కానీ కొంతమంది మిత్రులు కలవలేకపోయారు. 5 సంవత్సరాల తర్వాత మనం మంచి స్థాయిలో ఉండి మరీ ఇంకొకసారి ఈ ఆత్మీయ కలయిక నిర్వహించుకొని అందరూ కలిసికట్టుగా ఉండి మరొకసారి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయాలని కోరుకుంటున్నాను.
నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకు మరియు నేను ఇంతటి స్థానంలో ఉండడానికి కారణమైనటువంటి గురువులకు నా పాదాభివందనాలు. ఇన్ని సంవత్సరాల తర్వాత నేను నా స్నేహితుల్ని కలుసుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉన్నది. Thanks.